112 కోట్లతో 6 వరుసల వంతెన. అమరావతికి అనుసంధానించే మార్గంలో ఉన్న ట్రాక్పై నిర్మాణానికి రైల్వేశాఖ ఆమోదం. కోల్కతా-చెన్నై జాతీయ రహదారి నుంచి రాజధాని అమరావతికి అనుసంధానించే ఇ 13 రోడ్డులో ఉన్న రైల్వే ట్రాక్పై 6 వరుసల వంతెన నిర్మాణానికి రైల్వేశాఖ ఆమోదం తెలిపింది. దీనికి 112 కోట్లు ఖర్చవుతుందని అంచనా. ఇదంతా రైల్వేశాఖ వెచ్చించనుంది. ఇ 13 రహదారి రాజధాని నుంచి వచ్చి, మంగళగిరి వద్ద డీజీపీ కార్యాలయం సమీపంలో కోల్కతా-చెన్నై జాతీయ రహదారి 16లో కలుస్తుంది. ఇ 13 రోడ్లో కృష్ణా కెనాల్ మంగళగిరి రైల్వే స్టేషన్ల మధ్య హౌరా-చెన్నై ప్రధాన రైల్వే లైన్ ఉంది. ఇక్కడ తొలుత 4 వరుసల వంతెన నిర్మించాలని రైల్వేశాఖ భావించింది. ఇది రాజధానికి అనుసంధానం చేసే కీలక రహదారి కావడం, భవిష్యత్లో దీనిపై పెరిగే రద్దీని దృష్టిలో ఉంచుకుని 6 వరుసల వంతెన అవసరమని రాష్ట్ర ప్రభుత్వం రైల్వేను కోరింది. దీంతో రైల్వేశాఖ ఆ ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. వంతెనకు సంబంధించి డిజైన్ల ఆమోదం అనంతరం త్వరలో టెండర్లు ప్రక్రియ చేపట్టనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపింది.